పల్నాడు ప్రాంత రైతుల దశాబ్దాల కల varikapudisela project. Varikapudisela ప్రాజెక్టుది 60 ఏళ్ల పోరాటం. పల్నాడుని నీటి కష్టాల నుంచి గట్టెక్కించే ఈ వరికపూడిశెల ప్రాజెక్టు కోసం దశాబ్దాలుగా ఎదురుచూపులతోనే గడపాల్సి వస్తోంది. ఈ ప్రాజెక్టు పూర్తి చేస్తామని గతంలో ముగ్గురు ముఖ్యమంత్రులు 4 సార్లు శంకుస్థాపనలు చేశారు. అయినా పునాది రాళ్లు దశ దాటిన దాఖలాలు లేవు. ఈ ప్రాజెక్టు ఎవరికి అవసరం? దీని ఆలస్యానికి కారణాలేంటి? ఇలాంటి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దాం. మన దేశంలోనే అత్యల్ప వర్షపాతం నమోదయ్యే ప్రాంతాల్లో పల్నాడు ఒకటి. పక్కనే వరికపూడిశెల వాగు, కృష్ణానదులు ప్రవహిస్తున్న పల్నాడులో తాగునీటికి సాగునీటికి కష్టాలే. మరీ ముఖ్యంగా అత్యంత కరువుతో ఇబ్బంది పడుతున్న మెట్ట ప్రాంతాలు పల్నాడు జిల్లాలోని వెల్దుర్తి, దుర్గి, బొల్లాపల్లి, ప్రకాశం జిల్లాలోని పుల్లల చెరువు మండలాలు. పక్కనే నాగార్జున సాగర్ వంటి భారీ ప్రాజెక్టు ఉన్నా సరే ఈ ప్రాంతాల్లో మాత్రం కరువు విలయతాండవం చేసేది. సాగునీరే అనుకుంటే తాగునీటికి సంబంధించి మరో రకమైన కష్టం. ఈ మండలాల్లో తాగునీటిలో ఫ్లోరైడ్ శాతం ఎక్కువగా ఉండేది. దాంతో తీవ్రమైన అనారోగ్య సమస్యలతో జనాలు ఇబ్బంది పడేవాళ్లు. ఇక ఇక్కడ 1000 నుంచి 1500 అడుగుల వరకు బోర్లు వేసినా సరిగ్గా నీరందని దుస్థితి ఈ మండలాల్లో ఉండేది. ఈ సమస్యకు పరిష్కారమే varikapudisela project. దీనికోసం 6 దశాబ్దాలుగా ఇక్కడ జనాలు ఎదురుచూస్తున్నారు. నిజానికి varikapudisela project ప్రతిపాదన 1950 నుంచే ఉంది. నాగార్జున సాగర్ ప్రాజెక్టు నిర్మాణ సమయంలోనే ఈ ప్రాజెక్టు ప్రతిపాదన ఉంది. 1980 నుంచి దీనికోసం ఉద్యమం నడిచింది. ఎంతో మంది పల్నాడుకు చెందిన నేతలు, రైతులు చాలా పోరాటాలే చేశారు. ఈ ఉద్యమం ఫలితంగా 1996లో అప్పటి టీడీపీ ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు శంకుస్థాపన చేశారు. ఆ తర్వాత 2008లో వైఎస్ రాజశేఖర రెడ్డి శంకుస్థాపన చేశారు. మళ్లీ 2018లో సీఎం హోదాలో చంద్రబాబు నాయుడు మరోసారి శంకుస్థాపన చేశారు. ఆ తర్వాత 2023లో వైఎస్ జగన్ మళ్లీ ఈ ప్రాజెక్టుకు శంకుస్థాపన చేశారు. ఇలా ఎంతో మంది ముఖ్యమంత్రులు శంకుస్థాపనలు చేసినా ఈ ప్రాజెక్టు ముందుకు కదలడం లేదు. varikapudisela project ఆలస్యానికి ప్రధాన కారణం అనుమతులు రాకపోవడం. ఈ ప్రాజెక్టును పల్నాడు జిల్లా వెల్దుర్తి మండలం గంగలకుంట గ్రామంలోని వరికపూడి వాగు కుడివైపున నిర్మిస్తారు. ఈ ప్రాజెక్టు పంపు హౌస్, పైప్లైన్ నిర్మించే ప్రాంతం రిజర్వ్ అటవీ ప్రాంతంలోనూ వైల్డ్ లైఫ్ ప్రాంతంలోనూ ఉంటుంది. ఇక్కడ ప్రాజెక్టు కట్టాలంటే అటవీ శాఖ నుంచి అనుమతి తీసుకోవాలి. అయితే రకరకాల కారణాలతో అటవీ శాఖ అనుమతులు ఇవ్వలేదు. 4 కిలోమీటర్ల పొడవున పైప్లైన్ నిర్మాణానికి 19 హెక్టార్ల అటవీ భూమిని కేటాయించాలని కేంద్ర అటవీ పర్యావరణ శాఖకు ప్రతిపాదనలు పంపితే దీనికి అనుమతులు రాలేదు. అయితే దీనికి ప్రత్యామ్నాయంగా దుర్గి మండలంలో 21 హెక్టార్ల భూమిని రాష్ట్ర ప్రభుత్వం అటవీ శాఖకు బదలాయించింది. దీనికి అవసరమైన నష్టపరిహారాన్ని కూడా చెల్లించింది. దీంతో దీని నిర్మాణానికి కేంద్రం అనుమతులు జారీ చేసింది. దీంతో పంపు హౌస్ నిర్మాణానికి, పైప్ లైన్ నిర్మాణానికి గ్రీన్ సిగ్నల్ వచ్చింది. అనుమతులు రావడంతో ఒక అడుగు ముందుకు పడింది.
ఈ ప్రాజెక్టుకయ్యే మొత్తం ఖర్చు 1650 కోట్లు. 2019లో అప్పుడు టీడీపీ ప్రభుత్వం ఈ ప్రాజెక్టు కోసం 340 కోట్లు మంజూరు చేసింది. తొలి దశకు 298 కోట్లకు టెండర్ దక్కించుకున్న మెగా ఇంజనీరింగ్ కంపెనీ 2019లో ఒప్పందం చేసుకుంది. అయితే అప్పటికి ఇంకా అనుమతులు రాలేదు. ఇక మిగతా నిధులు కేటాయించాల్సి ఉంది. varikapudisela project ఎత్తిపోతల పథకం. సాగర్ దిగువన ఎత్తిపోతల ప్రాంతంలో నీటిని లిఫ్ట్ చేసి పల్నాడు ప్రాంతానికి సరఫరా చేయాలన్నది ఈ పథకం లక్ష్యం. అంటే నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు 40 కిలోమీటర్ల ఎగువన కృష్ణానదిలో వరికపూడిసెల వాగు కలవక ముందే ఆ వాగు నుంచి జలాలను ఎత్తిపోసి పల్నాడుకు నీటి కష్టాలు తీర్చాల్సి ఉంది. తొలి దశలో పల్నాడు జిల్లా వెల్దుర్తి మండలంలోని 2400 ఎకరాలకు సాగునీరు అందుతుంది. రెండో దశలో పల్నాడు జిల్లాలో వెల్దుర్తి, దుర్గి, మాచర్ల, కారంపూడి, గురజాల, బొల్లాపల్లి మండలాల్లో ఆయకట్టుకు సాగునీరు అందిస్తారు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం నియోజకవర్గంలోని పుల్లల చెరువు మండలంలోని ఆయకట్టుకు సాగునీరు అందిస్తారు. రెండు దశల్లో కలిపి 1,29,000 ఎకరాల ఆయకట్టుకు నీళ్లు అందుతాయి. అనుమతులు రాగానే సరిపోలేదు. అన్నీ కుదిరాయి అనుకుంటుండగానే తెలంగాణ ప్రభుత్వం ఈ ప్రాజెక్టుపై అభ్యంతరం తెలిపింది. ఈ ఎత్తిపోతల పథకంతో తమ ప్రాజెక్టులకు నష్టం కలుగుతుందంటూ కృష్ణానది యాజమాన్య బోర్డు చైర్మన్కు ఫిర్యాదు చేసింది. తెలంగాణలోని కొన్ని సాగునీటి ప్రాజెక్టులపై సాగర్ ప్రాజెక్టు ఆధారంగా ఉన్న ఆయకట్టు ప్రాంతాలపై ప్రభావం పడుతుందని, అందుకే ఈ ప్రాజెక్టును నిలిపివేయాలని లేఖలో తెలిపింది. ఏపీ పునర్విభజన చట్టం ప్రకారం కేంద్ర జలసంఘం, కేఆర్ఎంబీ, ఎపిక్స్ కౌన్సిల్ అనుమతి లేకుండా కొత్త ప్రాజెక్టులు చేపట్టకూడదని కూడా లేఖలో ప్రస్తావించారు. ఇన్ని అడ్డంకుల మధ్య ఈ ప్రాజెక్టును ఎలా ముందుకు తీసుకెళ్తారో చూడాలి. దీనిపైనే పల్నాడు భవిష్యత్తు ఆధారపడి ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.